బరువు తగ్గాలని నిశ్చయించుకున్నారా? వారానికి కనీసం 2 కేజీల బరువైనా తగ్గకపోతే బరువు తగ్గినట్టు కాదు. మరి కడుపు నిండా భోంచేస్తూ బరువు తగ్గడం అంటే కష్టమైన పనే. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం తీసుకునే ఆహారంలో చక్కని ప్రోటీన్లు, అలాగే మంచిగా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్తో పాటుగా విపరీతమైన పీచు పదార్థం ఉంటే ఒక ముద్ద ఎక్కువ తిన్నా, ఒక దోశ ఎక్కువ తిన్నా అస్సలు లావవ్వం. అలాంటి ఒక దోశ రెసిపీని తెలుసుకుందాం. మొదటిగా మనం తీసుకోవాల్సింది సామెలని. సామెలు అంటే మనకి చిరుధాన్యాలు ఉంటాయి కదా, దానిలో ఒకటనమాట. సామెలు చాలా చవకగానే ఉంటాయండి. మామూలుగా మనం తీసుకునే మినపప్పు, కందిపప్పు అలాంటి వాటికన్నా తక్కువ ఉంటాయన్నమాట కాస్ట్. దాన్ని నేను 2 గ్లాసులు వేసుకుంటున్నాను అనమాట. 2 గ్లాసుల సామెలకు 1 గ్లాసు మినపప్పు వేసుకోవాలి. అర్థమైందా? దీనిలో మనకి ఎక్కడా కూడా బియ్యం అనేది లేదు కాబట్టి బియ్యం వల్ల వచ్చే అదనపు పిండి పదార్థాలు, అదనపు క్యాలరీలు అసలు ఈ దోశలో ఉండవు. పైగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చాలా తగ్గుతుంది. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేయడం వల్ల షుగర్ లాంటివి, రక్తంలో చక్కెర స్థాయిలు కూడా చక్కగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ దోశని ఉదయం పూట టిఫిన్గా 1 లేదా 2 తీసుకోవచ్చు, లేదా రాత్రి పూట చక్కగా 8:00కల్లా ఎర్లీ డిన్నర్ చేసేయాలని చెప్తూ ఉంటారు కదా, అది కూడా చేయొచ్చు. నేను చక్కగా కడుక్కొని అన్ని సామెల్ని, మినపప్పుని కడుక్కొని విడివిడిగా నానబెట్టి రుబ్బుకుంటే ఈ రకంగా అయింది. చక్కగా నేను ఒక 12 గంటల పాటు ఫర్మెంట్ చేశాను, అంటే పులవబెట్టాను అనమాట. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి నాకు కావాల్సినంత పిండి తీసుకుని కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావడం కోసం అనమాట. ఇప్పుడు చక్కగా వేడి వేడిగా ఉన్న పెనం మీద ఈ రకంగా మనం మామూలుగా సాదా మినప్పిండి దోశలు వేసుకుంటాం కదా, అలాగే వేసుకుంటే చక్కగా మినప్పిండి దోశలాగానే వస్తాయి. అంటే మినప్పిండి బియ్యం వేసి చేస్తాం కదా, అలాంటి దోశలాగే వస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం రైస్ మానేయటం వల్ల, సామెలను రైస్ బదులు వేసుకోవటం వల్ల మనకి టేస్ట్లో ఎటువంటి మార్పు ఉండదు. కానీ అది అంటే సామెలు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కనీసం ఒక వారం రోజులు కానీ లేదా 10 రోజులు కానీ తీసుకోవటం వల్ల మనకి ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గిపోతుందన్నమాట. ముఖ్యంగా థైరాయిడ్, లేకపోతే పీసీఓడి, ఇంకా మగవాళ్ళలో ఒబెసిటీ కానీ, కొవ్వు పట్టిన గుండె సమస్యలు కానీ ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా సామెల దోశలు తీసుకోవాలన్నమాట. నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, లేకపోతే ఏది కావాలంటే, ఏ వెజిటేబుల్ కావాలంటే అది వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో చూసారు కదా, ఇట్లాగా చక్కగా దోశ నీట్గా దోరగా వచ్చింది. నీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దోశని ఖచ్చితంగా వారానికి 3 to 4 times అయినా మీ పిల్లలకి పెట్టండి, మీరు తినండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, అంటే అమ్మగారు కానీ, నాన్నగారు కానీ, మామయ్య గారు కానీ, అత్తయ్య గారు, వీళ్ళకి ఎవరున్నా కూడా చక్కగా చేసి పెట్టండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇది ఒక అమృతం, దివ్య ఔషధం లాగానే మీరు ఫీల్ అవ్వాలన్నమాట. సో సామెల దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది సామెల అన్నం, కొర్రల అన్నం కూడా తింటూ ఉంటారు. అలా అందరూ తినలేరు కాబట్టి చక్కగా ఇలాగ టేస్టీగా దోశలు వేసుకుని తింటే బరువు తగ్గుతారు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది, అలాగే డయాబెటీస్ తగ్గుతుంది, బీపీ, అలాగే ఇంకా ఎన్నైనా రోగాలన్నీ కూడా చక్కగా అదుపులోకి వచ్చి మంచి శరీర సౌష్ఠవం, ఫిట్నెస్ మీ సొంతం అవుతుంది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతవరకు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.